మీ మెడలో ఉన్న కండువను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. వర్గం చిన్నగైంది, కులం పెద్దగైంది. అంటే నీలి రంగు ఎక్కువైంది, ఎరుపు రంగు తక్కువైంది. పం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ముప్పైలోనే, అంటే నేను కొన్ని నిజాలు మాట్లాడతా, యథార్థవాది లోక విరోధి. నేను విరోధిని అయినా పర్వాలేదు, కానీ నిజాలు మాట్లాడాలనుకుంటున్నా. పంతొమ్మిది వందల ముప్పైలోనే కమ్యూనిస్ట్ పార్టీ డాక్యుమెంట్లో రాసుకున్నది ఏంటంటే, ఈ దేశంలో కులం కూడా ఉన్నది, కులానికి వ్యతిరేకంగా కూడా పోరాడాలి అని చెప్పి రాసుకున్నారు. కానీ పోరాటానికి కార్యాచరణ అనేది ఎక్కడా కనిపించదు. భారతదేశంలో ఒక విశిష్టమైనటువంటి సమస్య కులం అని రాసుకున్నారు. ముప్పై నుంచి ఇప్పటి వరకు దాదాపు తొంభై ఐదేళ్ళు కుల నిర్మూలన కోసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. వర్గ నిర్మూలన కోసం వేశారు. అయితే డెబ్బై తొమ్మిదిలో కొండపల్లి సీతారామయ్య విద్యార్థులారా గ్రామాలకు తరలిండి ఒక కార్యక్రమం ఇచ్చింది. ఆ కార్యక్రమంలో విద్యార్థులకు శిక్షణ ఇచ్చి మీరు ఊర్లలో పోయి ఇది ప్రచారం చేయండి, ప్రచారం చేయండి అని కార్యక్రమం ఇస్తే ఆ విద్యార్థులు గ్రామాల్లోకి పోయిండ్రు. గ్రామాల్లో పోయి చూస్తే ఎక్కడ వర్గం కనబడతలేదట, ఎక్కడ చూసినా కులాలే కనబడుతున్నాయి. ఆ ఊర్లో ఏ ఊరైనా తీసుకోండి, అక్కడ పోతే ఏం కనబడుతుంది? కులాలే కనబడుతున్నాయి, వర్గం అస్సలు కనబడలేదట. కొంతమంది అందులో తెలుగుగల విద్యార్థులు వచ్చి రిపోర్ట్ చేశారు, అయ్యా మా ఊర్లలో బొమ్మన్నారు, ఊర్లలో పోతే అక్కడ వర్గమే కనబడలేదు, మేము వర్గ పోరాటం ఎట్లా చేయాలి అంటే అప్పటి వరకు కూడా కమ్యూనిస్టు పార్టీలు కనువిప్పు కలగలే. కులం ఉన్నదనేది ఒక సామాజిక వాస్తవం. ఈ సామాజిక వాస్తవాన్ని కనుక్కొని వర్గం ఉన్నది ఎక్కడుంది? కులంలో ఇమిడి ఉన్నది. కింది కులాలన్నీ కూడా వర్గరీత్యా కూడా కిందనే ఉన్నాయి. కానీ వీళ్ళ వీళ్ళ సమస్యల్ని పరిష్కారం కోసం ఆలోచన మాత్రమే ఉంది కానీ ఆచరణ లేదు. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మనం కులాల్లో పుట్టినాం. గౌడ్లో పుట్టిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. రజకులు, ఒక ముదిరాజులు, యాదవులు, సిపిఐలో పుట్టిన వాళ్ళు ఉంటే ఎత్తండి.
పార్టీలో పుట్టడం అంటే మన అమ్మ నాయన వాళ్ళ కులం ఉండొద్దు, సిపిఐ పార్టీ ఉండాలి. మన అమ్మ నాయనకి ఏముండాలి? పార్టీ ఉండాలి, కులం ఉండొద్దు. అట్లా పుట్టినామా? కాంగ్రెస్లో పుట్టరు, బీజేపీలో పుట్టరు, టీఆర్ఎస్లో పుట్టరు, ఏ పార్టీలో కూడా పుట్టరు. మరి ఇంత స్పష్టంగా కులం కనబడుతుంటే ఈ కులం గురించి, కుల నిర్మూలన గురించి, కులంలో పేదరికం గురించి ప్రత్యేకమైన కార్యాచరణ ఎందుకు చేపట్టలేదు అని నాకు ఒక ప్రశ్న. ఎందుకంటే ఈ దేశానికి మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ రష్యాలో చదువుకొని వచ్చి ఈ దేశానికి తీసుకొచ్చినటువంటి ఎంఎన్ రాయ్, డాంగే అట్లాంటి వాళ్ళంతా ఆధిపత్య కులాలు, బ్రాహ్మణ కులాల్లో పుట్టిన వాళ్ళు. అట్లాగే మన తెలుగుదేశానికి వస్తే చండ్ర రాజేశ్వరరావు ఉత్తరాదిలో అలహాబాద్ యూనివర్సిటీ అక్కడ చదువుకొని వచ్చి ఇక్కడికి కమ్యూనిజాన్ని పట్టుకొచ్చిండు. ఆయనకు కూడా కులం అంటే అవమానం కాదు. చౌదరి, రెడ్డిస్, బ్రాహ్మణ్స్, కమ్మాస్ వీళ్ళు మాత్రమే నాయకత్వం వహించారు. అదే కొండపల్లి సినిమా ఇంకో మాట రాసిండు వ్యవసాయ విప్లవంలో. ఏమన్నాడు? కమ్యూనిస్టు పార్టీ బంగ్లాలలో పుట్టి మా పేదలు ఎక్కడ ఉన్నారని గుడిసెల వైపు పోయిందట. అంటే అప్పటి వరకు కులం కూడా ప్రస్తావన లేదు. సో భారతదేశంలో అంబేద్కర్ కన్నా ముందు మహనీయులు ఎంతో మంది, జ్యోతిరావు పూలే కావచ్చు, లేకపోతే ఇంకా చాలా గాడ్ సంత్ గాడ్గే కావచ్చు, కబీర్ దాస్ కావచ్చు, రవిదాస్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది మహనీయులు కుల పీడనకు వ్యతిరేకంగా వాళ్ళ సాహిత్యం వచ్చింది, వాళ్ళ పోరాటాలు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. అయినా కమ్యూనిస్టు పార్టీ, నిన్న ఒక మిత్రుడు యూట్యూబ్లో పెట్టుండు, కమ్యూనిస్టు పార్టీ అట, అంటే కమ్యూనిస్టు పార్టీతో ప్రభావితమైన వాళ్ళు ఇక్కడ కుల నిర్మూలన కోసం పాటుపడకుండా మద్రాసు పోయి అక్కడ కూర్చొని సాహిత్యం, కథలు రాసి సినిమాలు తీసిండట. సో కార్యాచరణ ఉండాలి కదా. కనీసం ఇప్పటికైనా సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ఇతర కమ్యూనిస్ట్ పార్టీలు కానీ దాదాపు తొంభై ఏళ్ళ తర్వాతనైనా ఈ దేశంలో కులం ఉన్నది, కుల నిర్మూలన కోసం మనం పాటుపడాలి అని చెప్పేసి అంటున్నారు. అట్లాగే నాకు తెలిసి ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలకి సిపిఐ కానీ సిపిఎం కానీ ఇప్పటివరకు కార్యదర్శి ఒక బీసీ కాలే, ఒక ఎస్సీ కాలే, ఎస్టీ కాలే. మొన్న సిపిఎం వాళ్ళు జాన్ వెస్లీకి ఇచ్చారు. ఎందుకు బీసీలలో ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్తూ బీసీలకు మంచి సమర్థత ఉన్నది, అన్ని కులాల్లో వాళ్ళు మంచి అత్యంత ప్రతిభను చూపెడతారు అని చెప్పేసి అన్నారు. ఆ ప్రతిభ చూపెట్టిన వాళ్ళము పార్టీ పగ్గాల చేతబట్టి ప్రతిభ చూపెట్టలేమా?
ఒక జోక్ కూడా ఉన్నది బయట చెప్పుకుంటారు, Kamma plus Reddy equal to comrade అని. అంటే కమ్మలు రెడ్లు మాత్రమే మన పార్టీలకి కార్యదర్శులైనరు. ఇవాళ ప్రతిభ ఎందుకు లేదు ఎవరికి? మన బీసీలకు ఎందుకు ప్రతిభ లేదు? మట్టిలోంచి మట్టిని బిసికి బువ్వ, బురద నుంచి బువ్వ తీయగలిగిన వాళ్ళము మనం పార్టీని పరిపాలించలేమా? దాన్ని ముందుకు తీసుకుపోలేమా? జనాభా మనదే ఎక్కువ కదా. మన జనాభా ఉన్నా ఎందుకు మనకు అవకాశాలు రాలేదంటే కుల ఆధిపత్యమే నడుస్తూ వచ్చింది. కనుక ఇవాళకైనా తొంభై ఐదేళ్లకు తొంభై వందేళ్లకైనా ఆ పార్టీలో మన లాంటి వాళ్ళ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి హక్కులు, ఆ తర్వాత ప్రజల్లో వచ్చిన చైతన్యం, బహుజన సమాజ్ పార్టీ వచ్చిన చైతన్యం, సీట్లు ఓట్లు మా అయితే సీట్లు మీ అని ప్రశ్నించినటువంటి ఈ తత్వం మనలో అవేర్నెస్ చైతన్యం పెంచింది. ఆ చైతన్యంతో వాళ్ళ విధి లేక మనకు నాయకత్వం ఇచ్చే పరిస్థితి వచ్చింది. సరే, సంతోషం. ఇప్పుడు ఇదే ఈ విధంగా చూసినట్టయితే ఇప్పుడు మన ప్రెస్ అకాడమీ చైర్మన్ ఎవరయ్యారు? శ్రీనివాస్ రెడ్డి. శ్రీనివాస్ రెడ్డి గతంలోనే రెండు మూడు సార్లు ఆయన చైర్మన్ అయిండు. మన సిపిఐ తరఫున ఇంకెవరు లేరు ఆ జర్నలిస్టులు? మళ్ళీ శ్రీనివాస్ రెడ్డి అని తీసుకుపోయేందుకు రికమెండ్ చేసి పెట్టేయాల్సి వచ్చింది? అంటే కులాధిపత్యం మనకు తెలియకుండానే నడుస్తున్నది. మనం ఇంత అవేర్నెస్, ఇంత చైతన్యం వచ్చి ప్రశ్నిస్తున్నప్పుడు కూడా అవి నడుస్తున్నాయి. కనుక మనం ఇవాళ అందరం కూడా పునరాలోచించుకోవాలి, పునరేకీకరణ జరగాలి, మన జనసంఖ్య ఏందో చెప్పాలి. వెంకటరాములు బీసీ హక్కుల సాధన సమితికి అధ్యక్షుడు కదా, రేపు సిపిఐ పార్టీ కూడా ఆయన కార్యదర్శి అయితే అద్భుతంగా నిర్వహిస్తాడు. కానీ మనకు కూడా ఈ కార్యదర్శి పదవి చేస్తే వాళ్ళే చేయాలని ఒక బానిసత్వంలో ఉన్నాం. ఒక ఎద్దుని తీసుకుపోయి రోజు సాయంకాలం ఆరు గంటలకు ఒక చోట కట్టేయండి, ఒకరోజు కట్టేయమండి, తీసుకుపోయి అక్కడ నిలబెట్టండి, తెల్లారి వరకు అక్కడి నుంచి కదలదు, కట్టేసిన అనే భ్రమల్లో ఉంటుంది. సో మన వాళ్ళకు కూడా ఎంత జ్ఞానం ఉన్నా ఇది ఆధిపత్య కులాల వాళ్ళైతేనే ఆ పదవికి సూటబుల్, వాళ్ళు మాత్రమే సమర్థంగా దీన్ని నిర్వహిస్తారు, మనకు ఆ శక్తి లేదు అనేటువంటి ఆలోచనతో మనం ఇంకా కొంతమంది ఉన్నాం. కనుక ఇవాళ కుల జనగణన ఎందుకు చేస్తలేరు, చేసినా ఎందుకు తప్పుల తడకగా నిర్వ నిర్వహించిండ్రు, దాన్ని మనం సరిగ్గా ప్రశ్నిస్తలేము. ఇవాళ కుల జనగణన జరిగిన తీరు చూస్తే అందరం కూడా ఏమంటున్నాం, ఇది సరిగ్గా సమగ్రమైన సర్వే చేయలేదు. తర్వాత దాంట్లో ప్రధానంగా అంటే చిరంజీవులుగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు, నేను కొన్ని విషయాలు మాత్రమే సూచిస్తాను.
మేము యూనివర్సిటీ ప్రొఫెసర్లము. కుల జనగణన లేదా జనాభా పెరుగుదల ఏ విధంగా జరుగుతుందంటే ఆడపిల్లల పెళ్లి వయసును బట్టి నిర్ధారణ అవుతుంది. ఇవాళ ఆధిపత్య కులాల వాళ్ళు, ఇక్కడ అగ్రకులాల వాళ్ళు జనాభా పెరిగినట్టు చూపెట్టారు. అగ్రకులాల అమ్మాయిలు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వరకు పెళ్లిళ్ళు చేసుకోవట్లే. ఎందుకంటే చదువు గురించి, ఉద్యోగాల గురించి అట్లా. ఒకవేళ చేసుకున్న ఏం చేస్తున్నారు, అబ్రాడ్ అమెరికాలో విదేశాల్లో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు. అబ్బాయి అక్కడికే పోయి సెటిల్ అయిండు, ఈ అమ్మాయి కూడా పెళ్లి చేసుకుని అక్కడికే పోతుంది. వీళ్ళిద్దరు అక్కడ పోయినాక డబ్బు సంపాదన ఉంటుంది, ముసలి తల్లిదండ్రులు కూడా అక్కడికే పట్టుకుపోతున్నారు. ఈ తెలంగాణలో పదిహేను శాతం జనాభా ఎట్లా పెరిగింది? తర్వాత ఒకవేళ పెళ్లి అయినాక కంటే ఒక్కనే కంటున్నారు, లేకపోతే అది కూడా లేదు. ఎవరన్నా పుట్టిన పిల్లలు ఉంటే అడాప్ట్ చేసుకుంటున్నారు. కనుక వాళ్ళ జనాభా పెరగడానికి అవకాశమే లేదు. మన బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు కానీ మన అమ్మాయిలకి పన్నెండు పదమూడు ఏట సంవత్సరం అవుతున్నారు. సంవత్సరం కాగానే పెళ్లి చేస్తున్నారు, చదువు మానిపించేసి. పదిహేనో ఏట వరకు ఆమె ఒక పిల్ల తల్లి అవుతుంది. ఆమెకు ముప్పై ఏళ్ళు వచ్చే వరకు తన బిడ్డకు కూడా పెళ్లి చేస్తుంది, ఆ బిడ్డ కూడా పిల్లలు కట్టది. అంటే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ వరకు మన వాళ్ళు అమ్మమ్మలు అవుతున్నారు. మన జనాభా పెరుగుతున్నదా తగ్గుతున్నదా? ఆయనకేమైనా దిమాకు ఉందా? ఎట్లా మన జనాభా పెరిగింది, మన జనాభా ఎట్లా తగ్గింది? సింపుల్ విషయం. ఇప్పుడు మనం మన ఇళ్ళలో చూసుకుంటే కూడా ఆడపిల్లల వయసు, పెళ్లి వయసు ఇవాళ చదువుకుంటుంటే పదహారు పద్దెనిమిది, ప్రభుత్వం కూడా అది కూడా ఖచ్చితంగా కేసులు పెడుతుంది కనుక అప్పుడు పద్దెనిమిది ఏళ్ళకి చేస్తున్నాం. ఎవరన్నా ఒక రెడ్డి అమ్మాయి కానీ, వెలుగు అమ్మాయి కానీ, బ్రాహ్మణ అమ్మాయి కానీ, బ్రాహ్మణ అమ్మాయిలు అయితే పెళ్లిళ్ళే చేసుకోవట్లేదు, ఎవరు దొరకట్లేదు. ఒకవేళ చేసుకున్నా మళ్ళీ మనోళ్ళే చేసుకుంటారు, ఆ మొగోళ్ళకైతే పిల్లలే గతిలేరు. కనుక మిత్రులారా ఆలోచిద్దాం ఒకసారి, వాళ్ళ జనాభా ఎట్లా పెరిగింది, ఎట్లా జరిగి ఎట్లా పెరిగిందంటే వాని చేతిలో అధికారం ఉన్నది. ఆ అధికారం ఎట్లా చెప్తే ఆఫీసర్లు అధికారులు అట్లా చేయాల్సిందే. మనం తొంభై రెండు వేల మన పద్నాలుగు ముందు ముందు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయకముందు జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వేసింది. ఆ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వచ్చి ఇక్కడ చేసిన అధ్యయనం ప్రకారము తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు తొంభై మూడు శాతం ఉన్నారు.
కనుక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇస్తే ఈ బహుజనులకు రాజ్యాధికారం వస్తుంది, లేదా బలహీన వర్గాలకు రాజ్యాధికారం వస్తుందని అధినాయకత్వం ఆలోచించి తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇస్తే అత్యంత మైనార్టీగా ఉన్నట్టు జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే ఒక శాతం కూడా లేనోడు ముఖ్యమంత్రి అయిన పదేళ్ళు పదవి వెలగబెట్టింది. సమగ్ర కుటుంబ సర్వే చేసినావు, రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేదా? ఏ కులం ఎక్కువ ఉన్నదో తెలుసుకోవాలి ఆయన సమాచారం కోసం. తెలుసుకొని ఏం చేసిండు? ముత్రాశులకు గంగపుత్రులకు చేపలు ఇచ్చిండు, గొల్ల కుటుంబాలకు గొర్రెలు ఇచ్చిండు, మంగళోళ్ళు ఉంటే కల్పలు ఇచ్చిండు, చాకరోళ్ళు ఉంటే ఇస్త్రీ పెట్టెలు, ఆ తర్వాత వాషింగ్ మిషన్లు ఇచ్చిండు. ఆయన మనవన్ని మాత్రం చిటికెనేళ్ళు పట్టుకొని సెక్రటరీ తీసుకుపోయిండు. బిడ్డ ఇది మన పెద్ద గడి, ఇప్పుడు నేను పరిపాలిస్తున్నా, ఆ తర్వాత మీ అయ్య పరిపాలిస్తాడు, ఆ తర్వాత నువ్వు పరిపాలించాలని మనకి పరిపాలన విధానం గురించి చెప్పింది. మనం ఏం చేస్తున్నాం? మమ్మల్ని బీసీ డి నుంచి ఏకి మార్చండి, ఏ నుంచి ఎస్సీకి మార్చండి, ఎస్సీ నుంచి ఇంకోటి మార్చండి అని మనం కొట్లాడుకుంటున్నాం. ఇవాళ ముదిరాజుల డిమాండ్, ప్రధానమైన డిమాండ్ ఏంటి? బీసీ ఏలకు మార్చమని. బీసీ ఏలో ఉన్న రాజకులు మమ్మల్ని ఎస్సీలో మార్చమంటున్నారు. అంటే నిజంగా ఒకవేళ బీసీడీ నుంచి ఏలకు మార్స్తాం, ఇప్పటి వరకు డెబ్బై నుంచి ఇప్పటి వరకు బీసీల ఏలో ఉన్నటువంటి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం అయిపోయినాయా? ఎస్సీలో ఉన్న వాళ్ళ సమస్యల పరిష్కారం వాడు ఏబిసిడి కావాలంటున్నారు. కనుక అస్సలు పట్టుకోవాల్సిన దాన్ని వదిలేసి మనము అంటే పై పైన విషయాల్ని మా ఆలోచిస్తున్నాం. అసలు ఏంటి రాజ్యాధికారం? ఇవాళ తొంభై మూడు శాతం తెలంగాణలో మనం ఉన్నాము, మన ఓట్లు తొంభై మూడు శాతం ఉంటాయి. తొంభై మూడు శాతంలో సగం ఓట్లు వేసుకున్నా కూడా మనకు నలభై ఐదు నలభై ఆరు శాతం వస్తుంది. ఇప్పుడు గెలిచే ఎమ్మెల్యేకి వచ్చే ఎన్నికల ఓట్ల శాతం ఎంత? ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం, అంతే మించుగా. కనుక మరి లేనిది ఏంటంటే బహుజనులకి రాజ్యాధికారం అందుకోవాలనే కాంక్ష లేదు, బలమైన కోరిక లేదు. నీకు బలమైన కోరిక, ఉదాహరణకి యాటను కోసుకోవాలి, మాంసం తినాలంటే ఏ తిప్పలైనా పడతాం. చివరికి ఏటకన్నా పోయి ఆ వేటాడి తెచ్చుకోవాలని తెచ్చుకుంటాం, లేకపోతే అప్పు చేసైనా కొనుక్కుంటాం. ఇవాళ దుర్గమ్మ పండుగలు, ఆ బొడ్రాయి పండుగలు అయితే ఏం చేస్తున్నాం? పదివేల నుంచి ఇంటికి పదివేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి పండుగలు చేసుకుంటున్నాం. మన దరిద్రం పోయిందా? ఏం పోలే, ఇంకా అప్పులు పెరిగినాయి, ఇంకా దరిద్రమైన. కనుక మిత్రులారా, అట్లా ఈ బ్రాహ్మణిజం మనుషుల్ని భ్రమల్లో పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నాయి. మనం పైసలు ఖర్చు పెట్టుకుంటున్నాం, ఈ పండుగల పేరిట బాపనాయన జేబులు నింపుకుంటున్నాం.
ఈ విషయాల్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. దేవుడు మతం అనేది బాపనోళ్ళ బతుకుదెరువు. ఎప్పుడో జై శ్రీరామ్ అంటాం. జై శ్రీరామ్ ఎప్పుడో కృతాయుగం. కృతాయుగంలో ఉన్నవాడు ఇప్పటికీ రిలవెంట్ ఎట్లవుతుంది? అబ్బాయి అమ్మాయి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తారు. ఇండియాకి వచ్చి పెళ్లి చేసుకుంటే పదకొండు పన్నెండు గంటల ముహూర్తం ఉంటుంది. ఆ పట్టపగలు అరుంధతి నక్షత్రం అంటే వీళ్ళు దద్దమ్మలు తలూపుతారు. ఎట్లా కనబడుతుంది? కనుక ఇవాళ బ్రాహ్మణిజాన్ని ఓడించాలంటే బహుజనవాదాన్ని ఎత్తుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదే పరిష్కారం, ఇంతకు మించి ఏం లేదు. బహుజనవాదం అంటే మెజారిటీ ప్రజలు. ఇవాళ ఏ ఊరికైనా పోండి, జనాభా లెక్కలే అవసరం లేదు. ఆ ఊర్లో బీసీల జనాభా, బీసీ కుటుంబాలే ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత ఎస్సీ జనాభా ఎక్కువ ఉంటుంది. ఈ ఎస్సీ బీసీలు కలిస్తే రాజ్యాధికారం వస్తుంది మనకి. రాజ్యాధికారం వస్తే రేవంత్ రెడ్డి వాళ్ళ కుల జనాభా ఎట్లా చేయగలడు? అధికారం వస్తుంది కదా. కేసీఆర్ ఎట్లా చేయగలడు? అధికారం వస్తుంది. వాళ్ళు దొంగ లెక్కలు చూపెట్టిండ్రు, వాళ్ళు దగా చేసిండ్రు. మనమైతే నిజాయితీగా పనిచేస్తాము, నిజాయితీగా పంపిణీ చేస్తాం. ఈ పంపిణీ జరగాలంటే నీ చేతిలో అధికారం ఉండాలి. అధికారం వదిలేసి మనం ఏం చేస్తున్నాం? ఓట్లు వాళ్ళకేసి అధికారం అప్పచెప్తున్నాం, అడక తింటున్నాం. మాకు బీసీ సబ్ ప్లాన్ పెట్టండి, లేదా మాకు ఇంకొక హక్కులు ఇవ్వండి, లేకపోతే బడ్జెట్ పెంచండి. అరే పెంచే అధికారమే నీకు వస్తాయి కదా, బడ్జెట్ కేటాయించి అలొకేషన్ నీ చేతికి వస్తాయి. నువ్వు ఓట్లు వేయించుకొని నువ్వు ఎమ్మెల్యే అయితే, నువ్వు ఎంపీ అయితే, నువ్వు సీఎం కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, అన్ని నువ్వే కావచ్చు. కనుక ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో మనకి ఇచ్చిన ప్రాథమిక హక్కులలో అత్యంత సమానమైంది ఓటు హక్కు. మిగతా హక్కులు టైం సరే, టైం ఎందుకంటే నేను వచ్చే వరకే టైం పోతుంది. Right, okay okay okay. ఎందుకంటే నేను చెప్పాను కదా యథార్థవాది అని. రైట్, ఓకే ఓకే ఓకే, సరే సరే ముగిస్తున్నా. కనుక మిత్రులారా, ఎనిమిది ప్రాథమిక హక్కులు ఉండే ఒక హక్కును తీసుకుపోయి ఆస్తి హక్కు దాన్ని తీసుకుపోయి ఆదేశ సూత్రాల్లో కలిపిండ్రు. మిగతా ఏడు హక్కులు చూసుకుంటే భావ ప్రకటన ఉంది. భావ ప్రకటనలో ఒక పోలీస్ స్టేషన్ పోతాం అనుకోండి, మామూలుగా ఒక ఆయన దోతి కట్టుకొని పోతే ఆయన కుర్చీ కూడా కూర్చోమన్నాడు. ఒకడు కారులో దిగి తెల్ల బట్టలు వేసుకొని పోగానే కూర్చొని కూర్చోండి అని కుర్చీస్తారు.
ఆ తర్వాత మాట్లాడితే కూడా వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మాటకు విలువ ఉంటుంది, మనవానికి మాట విలువ ఉండదు. భావ ప్రకటన తేడా ఉంది. అట్లాగే రైట్ టు ఎడ్యుకేషన్, విద్య విద్య విషయం చూస్తే మనకు సర్కారు బళ్ళు ఉన్నాయి, రెసిడెన్షియల్ బళ్ళు ఉన్నాయి, తర్వాత కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఐఏఎస్ ఆఫీసర్ల కోసం, ఐపీఎస్ ఆఫీసర్ల కోసం పెట్టుకుంటుంటే హైదరాబాద్ పబ్లిక్ స్కూళ్ళు ఉన్నాయి. అవి మరి వాటి గురించి మనకు తెలియదు. కనుక విద్య కూడా వేరువేరుగా ఉంది, రకరకాలుగా ఉంది. కానీ ఓటు మాత్రము సమానంగా ఉంది. ప్రధానమంత్రికైనా అదే ఓటు, వార్డు మెంబర్కైనా అదే ఓటు, అంబానికైనా అదే ఓటు, అడక తినడానికైనా ఓటు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అటు ఇటు కానీ కొజ్జోళ్ళు ఉంటే కూడా అదే ఓటు. ఇంత సమానమైన ఓటు మనకు వజ్రాయుధం కంటే చాలా గొప్పది. ఇది మన చేతిలో పెట్టుకొని మనం వెయ్యి రూపాయలకు ఐదు వందలకు ఆశపడి వాళ్ళకు ఓట్లు అమ్ముకుంటున్నాం అని ప్రచారం. మనం ఓట్లు అమ్ముకుంటుండొచ్చు. ఎప్పుడు ముందు పార్టీలు టికెట్లు అమ్ముకుంటున్నాయి, దాని గురించి మాట్లాడం. వాడి పార్టీ టికెట్ కొనుక్కొని మన దగ్గరకు వచ్చి ఓట్లు కొంటున్నాడు కదా. కనుక పార్టీలు టికెట్లు ఎందుకు అమ్ముతున్నాయని ప్రశ్నించాం మనం. ఏ ప్రజలు అమ్ముడు పోతున్నారు, అమ్ముడు పోతున్నారు, అరే అమ్ముడు పోతే పోవచ్చు, ఎంతగా అమ్ముడు పోతున్నారు, ఎంతగా అమ్ముడు పోలేదు తెలియకుండా చాలా అగ్గువగా అమ్ముడు పోతున్నారు. ఐదేళ్ళు కదా వానికి లాభం లేకపోతే మనకి పైసలు ఎందుకు ఇస్తున్నాడు? కనీసం ఒక ఐదు లక్షలు ఇవ్వాలి నా ఓటుకి, ఏడాదికో లక్ష రూపాయలు. ఘరానంగా అమ్ముడు పోడు తెలియదు, అమాయకత్వంలో ఉన్నాం మనం. కనుక మిత్రులారా, ఈరోజు ఒక నిశ్శబ్దమైనటువంటి ఓట్ల విప్లవం తీసుకురావాలి. ఈచ్ వన్ టీచ్ టెన్, ఒక్కొక్కరు ఒక పది మంది బుర్రలు మార్చాలి. ఓట్లు అమ్ముకోవడం అది రాజ్యాంగ విరుద్ధం, ఓట్లు కొనడం కూడా రాజ్యాంగ విరుద్ధం. కనుక మీరు ఇవాళ మీ పిల్లల బర్త్డే వచ్చినా ఏదైనా ఫంక్షన్ అయినా కూడా మీ పిల్లలకి భారత రాజ్యాంగం కాపీలు పంచిపెట్టండి. రోజు మీరు భగవద్గీత, ఖురాన్, బైబిల్ ఎట్లా చదువుతున్నారో రోజు ఒక పేజ్ అయినా చదవండి. నీ రాజ్యాంగం ద్వారా నీకు ఉన్నటువంటి హక్కులు, అవకాశాలు ఇవన్నీ కూడా నీకు జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానంతో నువ్వు మసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో భారత రాజ్యాంగాన్ని మించింది ఈ దేశంలో మరొకటి లేదు. ఇవాళ ఖురాన్కి భగవద్గీతకి పోటీ పడి రామ జన్మభూమి బాబ్రీ మసీద్ కొట్లాట వచ్చినా మళ్ళీ ఎక్కడికి వచ్చిండు? భారత రాజ్యాంగం కాడికి వచ్చిండు, చట్టం కాడికి వచ్చిండు. కనుక భారత రాజ్యాంగాన్ని మనకు తెలియకుండా చేసి దానికి అనేక తూట్లు పొడిచి ఇవాళ రాజ్యాంగాన్ని మారుస్తామనేది ఆలోచనకి ప్రాచీన రాజ్యాంగం అంటే మనుధర్మ శాస్త్రం పట్టుకొస్తారట. సో కమ్యూనిస్టు పార్టీలు బీజేపీ కన్నా ముందు పుట్టినాయి.
కానీ బీజే కమ్యూనిస్టు పార్టీలు రాజ్యాధికారంలోకి వచ్చినాయి. ఎక్కడ? కేరళలో వచ్చినాయి, ఓట్లు వేయించుకొని వచ్చినాయి. బెంగాల్లో వచ్చినాయి, ఓట్లు వేయించుకొని వచ్చినాయి. మరి ఈ జ్ఞానంతో ఇప్పటికైనా మనము నిన్న మొన్న తెలంగాణ ఉద్యమం కూడా మనతో వేదికలు పంచుకున్న టీఆర్ఎస్ కూడా ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చింది. ఇవాళ బహుజనులు అందరం కూడా ఏకమై అవసరమైతే ఒక సరికొత్త రాజకీయ పార్టీ పెట్టుకునైనా మనం ఓట్లు వేయించుకొని అధికారంలోకి రావాలని, ఆ ఓటు చైతన్యం పెంచుతారని, ఈ నిశ్శబ్ద ఓట్ల విప్లవానికి ఈ సభ నుంచి మనం ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటూ thank you very much.